Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత 5,000 రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం 3,000 రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, HD, HD pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. పొట్టి శ్రీరాములు వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ విభాగం మార్కాపురం నియోజకవర్గ అధ్యక్షులుగా podili పట్టణానికి చెందిన మాజీ పంచాయతీ పాలవర్గ సభ్యులు ముల్లా ఖాదర్ బాషాను నియమిస్తూ పార్టీ కేంద్ర కార్యాలయం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సందర్భంగా ఆయన podili టైమ్స్తో మాట్లాడుతూ తనకు పదవి లభించడం పట్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నియోజకవర్గ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు అన్నా రాంబాబుకు ధన్యవాదాలు తెలిపారు. పార్టీ పటిష్టతకు కృషి చేసి రాబోయే ఎన్నికల్లో పార్టీ విజయానికి కృషి చేస్తానని ఆయన podili టైమ్స్తో తెలిపారు.
నియోజకవర్గ ప్రజలకు నా నమస్కారం అండి. ఈరోజు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే మన మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్నా రాంబాబు గారికి నా యొక్క ధన్యవాదాలు. అలాగే మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు నాకు మన మార్కాపురం నియోజకవర్గంలోని మున్సిపాలిటీలకు అధ్యక్షుడిగా నియమించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అన్నా రాంబాబు గారికి మరియు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. అలాగే ఈ పదవి ఇచ్చినందుకు, నా మీద ఇంతటి ఇది చూపించినందుకు, నేను మున్సిపాలిటీల్లో ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో ప్రజలకు, అలాగే ఏమైనా సమస్యలు కానీ ఏమైనా ఇబ్బందులు కానీ ప్రజలకు వాటి సమస్యలపై పోరాటం చేసి వాళ్ళకి సమస్యలు పరిష్కారం చేసి నాకు ఇంతటి అవకాశం ఇచ్చినందుకు మన వైఎస్ఆర్ పార్టీ వచ్చే ఎన్నికల్లో మంచి మెజారిటీతో గెలవటానికి కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను.